దిత్వా తుఫాన్ ప్రభావం కారణంగా ప్రకాశం జిల్లాలోని తీర ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాల ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తుఫాన్ తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం ఇప్పటికే పలు ముందస్తు చర్యలు చేపట్టిందని, ప్రజలు కూడా అధికారుల సూచనలు తప్పనిసరిగా పాటించాలని మాగుంట సూచించారు.
అందరికీ నమస్కారాలు. తుఫాన్లు అనేది అకాలంలో కూడా ఉధృతంగా రావటం అనేది ప్రకృతి వైపర్యాలు ఏ విధంగా జరుగుతున్నాయని చూస్తున్నాం. ప్రస్తుతం దిత్వా తుఫాన్ అనేది కేంద్రంగా ఎక్కడ తీరం దాటాలని అది ఆలోచిస్తున్న సమయం ఇది. చెన్నై, పాండిచేరి మధ్యలో కూడా తీరం దాటుతుందని వాతావరణ శాఖ వారు కూడా వివరిస్తూ ఉన్నారు. ఈ దిత్వా తుఫాను అనేది అన్ని ప్రాంతాలకి, ప్రత్యేకంగా ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రాంతంలో కూడా ఈ తీర ప్రాంతంలో ఉంటుంది, ఆ పశ్చిమ ప్రకాశంలోనే ఉంటుంది, ఈ దక్షిణ ప్రకాశంలో కూడా ఈ ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ వారందరూ కూడా తెలుపుతున్నారు. కాబట్టి జిల్లా యంత్రాంగం, ముఖ్యంగా కూడా జిల్లా కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు, జాయింట్ కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు అందరూ పదే పదే ఇవన్నీ కూడా కాషన్ చేస్తూ ప్రజలందరికీ, ప్రకాశంలో జిల్లాలో ఉన్న ప్రజలందరికీ కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా నేను వేడుకోవటం ఏంటంటే, జాగ్రత్తలు తీసుకొని మనం పాటిద్దాం. ఈ దిత్వా తుఫాను నుంచి బారి నుంచి కూడా మనం కాపాడుకుంటాం. దయచేసి అవసరమైనప్పుడే మీరు దానిని అంటే బయటకు రావాలి. వాతావరణం అనేది ఇవాటి వరకు అనేది అంటే రేపటి నుంచి ప్రశాంతం కూడా అయిపోతుందని కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇవాటి వరకు జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది అనేది కూడా మాగుంట కుటుంబం తరపున ప్రతినిధిగా, మీ ప్రతినిధిగా నేను మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. Thank you.